అల్లుఅర్జున్ అరెస్ట్ విషయంలో కొన్ని కొత్త కొత్త నిజాలు బయటికి వస్తున్నాయి. పోలీసులు కూడా నిన్న ఒక రిపోర్ట్లో చూసారంట, మేము క్లియర్గా మెన్షన్ చేసాం బహిరంగంగా ర్యాలీ చేయొద్దని, ఆయన చేశాడు, ఖచ్చితంగా ఆయన తప్పే అంటున్నారు. సో మీరేమంటారు?
ఎక్కడిచ్చినా వాళ్ళు ఏది ఇచ్చిళ్ళు వాళ్ళు అసలు ఎక్కడిచ్చిళ్ళు? అది ఏమన్నా ప్రూఫ్లు ఉన్నాయా? ఏమైనా ఉన్నాయా? ఏం లేవు కదా. అసలు యాక్చువల్గా అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు అసలు అల్లు అర్జున్. అసలు ఆయన తప్పే లేదు ఇందులో.
అంటే ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా ఆయన తప్పే అంటున్నారు కదా. ఇప్పుడు ఆయన ఇల్లు చంపేయకున్నా ఆయన రావడం వల్ల అక్కడ తొక్కిసలాట జరిగింది కాబట్టి చనిపోయారు కదా.
యాక్చువల్గా ఇండస్ట్రీలో కానీ ఎవరైనా హీరోలైనా సినిమా రిలీజ్ అయితే ఖచ్చితంగా చూడాల్సిన వెళ్ళిన బాధ్యత ఖచ్చితంగా ఏ హీరో కానీ చూస్తారు వెళ్ళి థియేటర్కు. అది ఎప్పటి నుంచి వస్తున్న ఆనవాయితీ అది. ఆయన కానీ లేకపోతే ramcharan కానీ చిరంజీవి కానీ లేకపోతే మోహన్ బాబు ఇంకెవరైనా కానీ ఇండస్ట్రీలో ఉన్న హీరోలు ఎవరైనా కానీ సినిమా రిలీజ్ అయితే ఖచ్చితంగా వెళ్ళి చూస్తారు. అది చూడకపోతే ఫ్యాన్స్ వాళ్ళట్టు అయిపోతారు. ఇది ఎప్పటి నుంచో వెనక నుంచో ఎన్టీ రామారావు ఉన్నంత ఆచారం.
అంటే వెళ్ళి చూస్తున్నారు, ఓకే, మేము టికెట్ల పెంపు కానీ మీరు వెళ్ళడానికి పర్మిషన్ ఇచ్చాం కానీ మేము రోడ్ షో చేస్తామంటే పర్మిషన్ ఇవ్వలేదు కానీ పోలీసులు కానీ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా చెప్తున్నారు.
యాక్చువల్గా సంధ్యా థియేటర్ వాళ్ళు మొత్తం వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కలిసి పోలీసు వాళ్ళకు అలా రాసిల్లు. అది రాసి ఇట్లా అల్లు అర్జున్ ఇట్లా సార్కి టైంకి వస్తుంది, డేట్ని వస్తుండు, మీకు కొంచెం ప్రొడక్షన్ ఇట్లా కలిపించాలి, మాకు కొంచెం ఎక్కువ మంది ఫ్యాన్స్ కూడా అభిమానులు వస్తారు అని చెప్పేసి అంటే వాళ్ళు రాసిచ్చారు ఓకే. కానీ వీళ్ళు వద్దని చెప్పిలా ఏం చెప్పిలా మళ్ళీ రిటర్న్ ఏం రాయలే. వాళ్ళ దగ్గర చూపెట్టడానికి ప్రూఫ్లు కూడా ఏం లేవు. ఇది యాక్చువల్గా ఆడ ఉన్న సిచ్యువేషన్ తప్పు. అల్లు అర్జున్ అయితే వెళ్ళి ఆడ కారు దిగి వెళ్ళి అయితే ఆ పాపనైతే వేసి నొక్కి చంపలే కదా, ఆయన తప్పేం కాదు, ఆయన వేసి నొక్కలే.
లేదు లేదు లేదు.
అది ఆయన నార్మల్ ఏదో వెళ్ళిండు కానీ చచ్చిపోతాను ఆయన అల్లు అర్జున్ అనుకోలేదు, అసలు ఎవరు అనుకోలేదు. ఆడ ఉన్న క్రౌడ్ బట్టి ఆ సిచ్యువేషన్ బట్టి అది అట్లా అయిపోయింది. అది యాక్చువల్ చెప్పాలంటే ఆడ ఉన్న థియేటర్ వాళ్ళ తప్పు, పోలీసు వాళ్ళ తప్పు, అల్లు అర్జున్ తప్పు, ఫ్యాన్స్ కూడా తప్పు, ఆ కుటుంబాన్ని కూడా తప్పు. ఆ కుటుంబం కూడా దగ్గర దగ్గర Allu Arjun movie first day second day అది ఎంతమంది క్రౌడ్ వస్తుందో కుటుంబానికి కూడా తెలుసు. దగ్గర దగ్గర నేను పుష్ప 2 ఇప్పటికి నేను చూడలేదు, నేను ఇప్పటికీ పుష్ప 2 movie చూడలే.
ఓకే.
అంతమంది క్రౌడ్లో కాబట్టి, ఎందుకంటే షూటింగ్ చేసుకుంటా నా బిజీలో నేనున్నా. కానీ చిన్నపిల్లల్ని తీసుకుపోవాలా వద్దా, మరి అల్లు అర్జున్ movie అంటే పాన్ ఇండియా movie అంటే చాలా మంది వస్తారు క్రౌడ్ అని కుటుంబం ఆలోచించలే. ఆడికి వచ్చాక వాళ్ళు పోలీసు వాళ్ళు మరి ఎక్కువ మొన్న రీసెంట్గా మన అల్లు అర్జున్ అరెస్ట్ చేసినప్పుడు దగ్గర దగ్గర పోలీసు వాళ్ళు ఒక 30-40 మందికి వచ్చిండు. ఆడు గాంధీ స్కూల్లో తిరుగుడు ఇటు తిరుగుడు. మరి అల్లు అర్జున్ ఆడ థియేటర్కి వచ్చినప్పుడు ఎందుకు 30-40 మందిని పెట్టలే పోలీసు వాళ్ళను? అది వాళ్ళ తప్పు, అది పోలీసు వ్యవస్థ తప్పు, అది అల్లు అర్జున్ కాదు. ఒక పాన్ ఇండియా స్టార్ను తీసుకెళ్ళి ఆ లేసుడు చాలా చాలా వరకు గలీజ్ అది,
అయితే ఇప్పుడు అల్లు అర్జున్ జైలుకు పోయి వచ్చిన తర్వాత అందరు సెలబ్రిటీలు అందరు కూడా ఏదో ఘనకార్యం చేసినట్టు అక్కడికి వెళ్ళి పరామర్శించి అంతా చేస్తున్నారు. మరి అక్కడ ఒక ఫ్యామిలీ ఒక
అది తప్పు.
అది నేను ఖచ్చితంగా ఒప్పుకుంటాను, నేను ఖచ్చితంగా అది మాత్రం తప్పది.
చనిపోతే అక్కడికి ఎందుకు వెళ్ళొద్దు అంటున్నారు.
ఎందుకంటే అల్లు అర్జున్ వాళ్ళు పోయి వచ్చినందుకు నార్మల్గా వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడుకున్న వాళ్ళు ట్విట్టర్లో ఏమైనా చిన్న మెసేజ్ పెడితే అది వేరే ఉండు. ఇంటికి వెళ్ళి పరామర్శించి ఏదో ఇంట ఎవరన్నా ఏదో ఫ్యామిలీ ఏదో పెద్ద అదైనట్టు సరే అక్కడ జరిగింది వాళ్ళ ప్రాబ్లం అది. కాకపోతే అల్లు అర్జున్ కానీ లేకపోతే హీరోలు కానీ ఎవరన్నా ఒకరు అక్కడ ఎవరైతే పాప అయితే ఉందో చనిపోయే మూమెంట్ సిచ్యువేషన్ ఉన్నదో అక్కడికి వెళ్ళి చూస్తే బాగుండు. అది ఆయన చేసిన తప్పు, నేను అదొకటే ఒప్పుకుంటాను ఖచ్చితంగా.
అన్న రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే అల్లు అర్జున్ ఏమైనా ఇండియా పాకిస్తాన్ బోర్డర్ మధ్య యుద్ధం చేసిండా, ఆయనకి ఎందుకు అంత పాలు అంటే ఎందుకు అంత వెంబడి పడాలన్నారు.
ఇక రేవంత్ రెడ్డి సార్ అంటే ఏంటంటే యాక్చువల్గా ఒకటి సమావేశం ఒకటి జరిగింది, ఒకటి మీటింగ్ జరిగింది. అల్లు అర్జున్ సార్ ఏంటంటే నార్మల్గా మాట్లాడుతుంటే తెలంగాణ సీఎం ఒక వచ్చింది.
పేరు సరిగా పడతలేదు.
ఆ సిచ్యువేషన్లో పేరు సరిగ్గా రాలే, మరి ఆయనకు కావాలని చెప్పలేదో గుర్తుండే లేక కావాలని చెప్పింది మనకు తెలియదు అది. కాకపోతే అదొక్కటే మనసులో పెట్టుకున్నానని చెప్పేసి నేను అనుకుంటాను రేవంత్ రెడ్డి ఇట్లా.
నేను ఒకటే పంపుతాను ఇదైతే.
అంటే ఈ కేసు విషయంలో కూడా ఈయన A11 గా ఉన్నారు. సో A11 ఉన్న వ్యక్తి మిగతా అందరిని వదిలిపెట్టి ఒక్కరిని అరెస్ట్ చేయడానికి రీజన్ ఏదన్నా కుట్ర ఉందనుకోవచ్చా?
మంచి నిలబడలే, ఏం కాదులే, పైకి పెట్టు.
ఇది ఏంటంటే మొత్తం ఇక రేవంత్ రెడ్డి దగ్గర ఆయన దగ్గర కూడా కొంచెం ఉన్నది. కాకపోతే ఈయన పేరు పలకకపోవడం కొంచెం ఈయన కూడా ఇక స్టార్ అయిపోయేసరికి కొంచెం ఈయన రేంజ్ కొంచెం చేంజ్ అయిపోయింది. ఇక అట్లా అని చెప్పేసి ఆయన కూడా ఇక చట్టం దృష్టి ఎవరైనా సరే సమానం అది అని చెప్పేసి ఆయన పెట్టి, కాకపోతే తెలంగాణ గవర్నమెంట్ ఉంటే ఖచ్చితంగా అసలు పెట్టకపోయేది, పట్టించుకోకపోయేది అసలు. కాకపోతే ఈయన పట్టించుకున్నాడు.
సో మొత్తానికి మధ్యంతర బెయిల్ అయితే వచ్చింది. సో ఏ క్షణం అనేది క్యాన్సిల్ కావచ్చు, మళ్ళీ జైలు కూడా ఖాయం అంటున్నారు. సో దానికి ఏమంటారు?
జైలుకి పోయే సిచ్యువేషన్ లేదు అసలు. జైలు పోయినా కూడా ఫ్యాన్స్ ఎవరు ఊరుకోరు అసలే, ఏ ఒక్కరు ఆయన అభిమానిగా ఎవరు ఊరుకోరు అసలుకే. ఎందుకంటే ఆయన తప్పు లేదాడా, సిచ్యువేషన్ లేదాడా. ఈయన వెళ్ళైతే దిగి కారు నుంచి దిగిపోయి అయితే పోయి చంపలే వాళ్ళని అయితే ఎవరిని. కాకపోతే ఏదో పరిస్థితి సిచ్యువేషన్ అట్లా వచ్చింది. చాలా మంది అభిమానులు ఫ్యాన్స్ వచ్చే వరకు అట్లా అయిపోయింది. దాంతో కూడా అల్లు అర్జున్ కూడా చాలా వరకు బాధపడ్డాడు. ఆ డిపార్ట్మెంట్ సుకుమార్ గారు ఆయన కూడా బాధపడ్డాడు, ఫ్యాన్స్ కూడా బాధపడ్డారు, అందరూ బాధపడ్డారు. ఇదే మన ప్రాణానికి ఏంటంటే సిచ్యువేషన్ అందరి తప్పు, ఇలా పోలీసు వాళ్ళ తప్పు, అల్లు అర్జున్ తప్పు, మన ఆ థియేటర్ వాళ్ళ సంధ్య థియేటర్ వాళ్ళది వాళ్ళ కూడా తప్పే ఉంటుంది.
థియేటర్.
ఓకే సాయి,
వదిలిపెడితే అందరిని వదిలిపెట్టాలి, పట్టుకుంటే అందరూ పట్టుకోవాలి, ఒక్కరిని పట్టుకోపోయి తీసుకెళ్ళాలి పెడితే అది మాత్రం కరెక్ట్ కాదు.
అదే టాపిక్లో ఇంకా కాంట్రవర్సీ మాట్లాడతాడంటే మాట్లాడతాడు.
సాయి అన్న.
జై జనం.